భారతీయ సాంప్రదాయం ప్రకారం అన్నం తింటే ఐదు వేళ్లు నోట్లోకి వెళ్ళాలి అంటారు. ఐదు వేళ్లు కాదు కదా, కనీసం దేవుడిచ్చిన చేతితో తినడమే మానేశారు ఇప్పటి మనుషులు. చేత్తో కాకుండా స్పూన్లు, ఫోర్క్లతో తినడం మనం అలవాటు చేసుకున్న పాశ్చాత్య సంస్కృతుల్లో ఒకటి. అయితే ఇప్పుడు పాశ్చాత్యులతో పాటు నిపుణులు కూడా చేత్తో తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయని చెబుతున్నారు. అవేంటో వేటు న్యూస్లో చూద్దాం. ఒకప్పుడు కుటుంబం మొత్తం నేలపై కూర్చొని అందరూ కలిసి చేత్తో తినేవాళ్ళు. కానీ ఇప్పుడు డైనింగ్ టేబుల్స్పై కూర్చొని స్పూన్తో తింటున్నారు. మనం చేత్తో తిన్నప్పుడు ఆహారం మన చేతికి తాకగానే మరికాసేపట్లో ఆహారం కడుపులోకి ప్రవేశిస్తుందని మెదడుకు తెలుస్తుందట. దీంతో మెదడు జీర్ణ వ్యవస్థను సిద్ధం చేస్తుంది. అప్పుడు మనం తిన్న ఆహారం సులువుగా జీర్ణమవుతుంది. మనం మన చేతితో తిన్నప్పుడు మనకు ఆహారంతో ఏదో సంబంధం ఉన్నట్లు ఆస్వాదిస్తూ తింటాం. ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం, ఆహారం వేడిగా ఉందా చల్లగా ఉందా అనేది తెలుసుకుని తింటాం. ఆయుర్వేదం ప్రకారం మన ఐదు వేళ్లు పంచభూతాలను అంటే భూమి, నీరు, అగ్ని, ఆకాశం, గాలిని సూచిస్తాయని నమ్ముతారు. బొటనవేలు ఆకాశానికి సూచిక. ఆహారాన్ని నమలలేని వయస్సులో ఉన్న పిల్లలు వారి బొటనవేలును తరచుగా నోట్లో పెట్టుకుంటూ ఉంటారు. ఇది వారి జీర్ణ వ్యవస్థకు సహాయపడుతుంది. చూపుడు వేలు గాలి, ఉంగరపు వేలు భూమి, మధ్యవేలు అగ్ని మరియు చిటికెన వేలు నీటిని సూచిస్తాయి. వీటిలో ఏదైనా అసమతుల్యతలు ఉంటే అది శరీరంలో అనేక వ్యాధులకు, ముఖ్యంగా జీర్ణ వ్యవస్థలో సమస్యలకు దారితీస్తుంది. మనం మన చేతులతో తిన్నప్పుడు ఐదు వేళ్లను కలిపి తింటాం. కాబట్టి ఐదు వేళ్లలో ఉండే పంచభూతాలు ఆహారాన్ని శక్తివంతం చేసి శరీరాన్ని ఆరోగ్యకరంగా ఉంచుతాయి. మనం తినేటప్పుడు చేతి ఐదు వేళ్లు కదులుతాయి. దీనివల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. చేతికి స్పర్శ తాకడంతో ఆహారం తక్కువగా తీసుకున్నా కూడా కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది. అందుకే చాలామంది స్పూన్తో తిన్నప్పుడు ఆకలి తీరడం లేదు అంటూ ఉంటారు. ఇక బరువు కూడా నియంత్రణలో ఉండాలంటే కింద కూర్చుని చేత్తో తినడమే ఉత్తమం. మన సాంప్రదాయాన్ని పాటిస్తూ చేతితో తినడం వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. కాబట్టి ఆహారం విషయంలో స్టైల్ని పక్కన పెట్టి ఐదు వేళ్లు నోట్లోకెళ్లేలా తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయని మన పురాణాలతో పాటు ప్రస్తుత సైన్స్ కూడా చెప్తుంది.